కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక దందాలు గతంలో మీరు ఆరోపించారు, ఇప్పుడు పెరిగినాయా లేదా?
అంటే శాండ్ రీచ్లకి సంబంధించి ఎక్కడైతే కొన్ని చోట్ల కొత్త రీచెస్కి అయితే ఎక్కడ పర్మిషన్స్ ఇవ్వలేదు, అన్నింటినీ హోల్డ్లో పెట్టారు. You can cross check with that. ఎక్కడైతే దాంతోపాటు అక్రమాలకి పాల్పడుతుండ్రో, అంటే ఒకటే బిల్లు పైన ఉన్న పర్మిషన్స్ ఏవైతే రెండు మూడు పడుతుర్రో వాటన్నిటిని కూడా కఠినంగా వివరించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి పరి దృష్టికి వచ్చింది. కాబట్టే నా సొంటోల్లో వాళ్ళు వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఇట్లా జరుగుతున్నాయి కింది లెవెల్లో అని చెప్పి చెప్పినప్పుడు వారు కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి కొత్త పాలసీ తీసుకురానికి వాటన్నిటిని కూడా అరికట్టడానికి ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చిన మాట ఇది వాస్తవం, అందరు కూడా తెలుసు.
ఓకే,
అండ్ యాక్షన్స్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది, కొన్ని రీచ్లని బంద్ చేయడం కూడా జరిగింది. ఇది ఇది మీకు అదే మీకు అదే చెప్తున్నా, ఎక్కడన్నా కింది లెవెల్ ఏమన్నా తప్పులు ఒకటి రెండు జాగాలో జరిగినా ఇమీడియట్గా ఆ వ్యవస్థనన్నింటినీ కూడా పటిష్టం చేసి యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఏం లేదంటారు, ఇసుక ఇసుక దందా నడుస్తలేదంటారు.
అందరు కలె కలెక్టర్స్కి, జిల్లా ఎస్పీలకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక జిల్లాకి వెళ్ళి ఇంకో జిల్లాకి అక్రమ రవాణా కానీ, తీసుకొని పోయి ఆడ ఇసుక కొట్టడం కానీ, ఒకటే వేవిల్ పైన రెండుసార్లు కొట్టడం కానీ, ఇవన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారు సూపర్వైజ్ చేస్తారు. ఎందుకంటే వారే మైనింగ్ శాఖ మంత్రిగా ఉన్నారు, ఆ శాఖ కూడా వారి దగ్గరనే ఉంది కాబట్టి సూపర్వైజ్ చేసి ఆపుతారు. ఒకటి రెండు ఏమన్నా ఉన్నా కూడా వాటిపైన యాక్షన్ తీసుకొని వాటిని కూడా మూసేస్తారు.
రైట్, తెలంగాణలో ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ అవుతుందా కాదా?
నా స్థాయికి సంబంధించి ఏదైతే నా పరిధిలో ఉన్నాయి ఇష్యూస్ పైన నువ్వు నన్ను అడిగితే నేను సమాధానం చెప్తాను. మంత్రివర్గానికి సంబంధించి పార్టీ పెద్దలు, పీసీసీ అధ్యక్షులు, పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారు, దాంతోపాటు ఇన్ఛార్జ్ సెక్రటరీ గారు, వీళ్ళందరూ ఒక కమిటీ కూర్చొని క్యాబినెట్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చర్చించి సోషల్ ఇంజనీరింగ్ ప్రకారంగా ఏ రకంగా కేటాయించాలని చెప్పి అన్ని రకాలుగా అన్ని ఆలోచించి అన్ని జిల్లాలకి ప్రాధాన్యత కలిగించే విధంగా ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. And hundred percent next one month లోపల ఆ నిర్ణయం సోషల్ ఇంజనీరింగ్ ప్రకారం ఉన్నాయన్ని కూడా భర్తీ చేస్తారని చెప్పి ఏదైతే నాకున్న అంటే అక్కడిక్కడ మాట్లాడుతున్నప్పుడు డిస్కషన్లో జరిగిన విషయాల బట్టి హండ్రెడ్ పర్సెంట్ భర్తీ చేసి కంప్లీట్ చేస్తారని ఉంది.
కానీ ముఖ్యమంత్రి గారు నా చేతుల్లో లేదు మంత్రివర్గ విస్తరణ, అధిష్టానం చేతుల్లో ఉందని చేతులు ఎత్తేసారు.
అంటే మీకు అదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో ఒక వ్యక్తి నిర్ణయం తీసుకునేటట్టు ఉండదు. కాంగ్రెస్ పార్టీలో సమిష్టిగా అందరితోటి మాట్లాడి పార్టీలో ఎవరైతే రాష్ట్ర పరిధిలో సీనియర్స్ ఉన్నారో అందరి ఒపీనియన్స్ తీసుకొని సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది, సీనియర్ మంత్రులుగా ఉన్న శ్రీధర్ బాబు గారిది, దామన్న గారిది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది, అందరూ ఒపీనియన్స్ తీసుకొని ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారితో చర్చించి, పీసీసీ అధ్యక్షులతోటి పార్టీ పరంగా చర్చించి కొన్ని క్రోడీకరించి, అంటే ఆరు అంటే సోషల్ ఇంజనీరింగ్ ప్రకారంగా ఎస్టీలో ఎవరిని చేర్చాలి, ఎస్సీలో ఎవరిని చేర్చాలి, ఎస్సీలో మాల దాంట్లో ఏంది, మళ్ళీ మాదిగ దాంట్లో ఏంది, దాని తర్వాత మళ్ళీ బీసీలో ఎవరు ఇవ్వాలి, బీసీఎల్లో ఏ కులాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, అన్నింటినీ సోషల్ ఇంజనీరింగ్ ప్రకారంగా ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి పంపించడం జరుగుతుంది.
ఓకే, ఆ లిస్ట్లో balmoor venkat పేరు ఉంటుందా ఉండదా?
దాని పక్కన వాళ్ళ మెరిట్స్, దా దాని పక్కన సి ఆ లిస్ట్లో ఎవరి పేరు ఉంటుంది అని చెప్పని పంపించేటోళ్ళకి కానీ పూర్తి స్థాయి లిస్ట్ ఒకళ్ళు ప్రిపేర్ చేసి కానీ పంపేది ఉండదు.
ఆ లిస్ట్లో balmoor venkat పేరు ఉంటుందా ఉండదా?
ఇప్పుడు సీఎం గారు కొన్ని మంది తయారు చేసి పంపిస్తారు.
కాకపోతే త్వరలో త్వరలో మినిస్టర్గా balmoor venkat.
క్రాంతిభాయ్, నేను నీకు ముందు చెప్పిన ఇప్పుడు చెప్తున్నా, పార్టీ నేను అడగకుంటేనే ఈరోజు అతి చిన్న వయసులో నన్ను ఎమ్మెల్సీగా నాకు అవకాశం కల్పించారు. ఎంతోమంది ఎగతాళి చేసి హేళనగా మాట్లాడుతుంటే పార్టీ కోసం కష్టపడితే ఏదన్నా గుర్తింపు ఏ స్థాయిలో కల్పిస్తారు అనేది పార్టీ నాకు ఎమ్మెల్సీ ఇచ్చి చూపించింది. సో నాకు పార్టీ ఇప్పటికే చానిచ్చింది. నేను ఏదైతే నాకు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవితోటి నువ్వు అన్నావు కదా, నీతో ఉన్నోళ్ళు హ్యాపీగా ఉన్నారా, కార్యకర్తలు హ్యాపీగా ఉన్నారా, వీలైనంత మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాతో పాటు కష్టపడి పనిచేసిన వివిధ జిల్లాలలో ఎంతోమంది nsui సైనికులు ఉన్నారు. సో వాళ్ళందరినీ కాపాడుకుంటూ వాళ్ళపైన ఉన్న కేసులు ఏవైతున్నాయో అవన్నిటికెళ్ళి వారిని బయటపడేస్తూ, లీగల్గా లీగల్గా పెట్టి అవన్నిటిని బయటపడేస్తూ వారికి సము సముచిత స్థానం కల్పిస్తూ ఏదైతే వారు ఇంకా సుదీర్ఘంగా మేము మేమంతా మా ఏజ్ థర్టీ వన్, ఇంకో ముప్పై నలభై సంవత్సరాలు మేము పార్టీలో ఉండి ఇంకా పార్టీని ఇంకా క్షేత్రస్థాయిలో బలపరచనీకి నాకున్న పదవిని ఉపయోగించుకోవాలనే ఆలోచనలు ఉన్న తప్ప నాకు ఇంకే పదవి వస్తుంది, నాకు ఇంకా పెద్ద పదవి వస్తుందా, నాకు ఇంకా పెద్ద ప పదవి కావాలని అతి ఆశ పరుణ్ణి కాదు. నాకు ఇంకా వయసు చాలా ఉంది.